నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని అమ్ముకొనివ్వట్లేదు. అందరూ బిజినెస్ చేసుకుంటున్నారు, మమ్మల్ని ఎందుకు చేసుకొనివ్వట్లేదు? మరి పోలీసు వాళ్ళు మరి మమ్మల్ని ఎందుకు దింపనివ్వట్లేదు? అర్థం కావట్లేదు.
అంటే పోలీసు వాళ్ళు ఈ రోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారా? ఇంతకు ముందు కూడా పెట్రోలింగ్ సేమ్ ఉండేది ఇక్కడ?
లేదు, ఎప్పుడూ లేదు.
ఈ రోజు మీకు ఎప్పుడైతే క్రౌడ్ ఇక్కడ ఎక్కువ వస్తున్నారో ఈ రోజు మీకు
అంటే అంత గతంలో కూడా ఇట్లా జరిగినాయి, కాకపోతే ఇట్లా ట్రాఫిక్ ఇది వల్ల. కానీ ఇట్లా ఇది చేస్తే మళ్ళీ అమ్ముకొని ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏమైందో మరి ఏమో అర్థం కావట్లేదు. అవును, ఇవాళ అందరూ తిప్పుకున్నారు. అదిగోండి చూడండి, షూట్ చేయండి, అందరూ అమ్ముకుంటున్నారు. మా ఒక్క బండే ఆపారు, మా ఒక్కళ్ళని దింపనివ్వలేదు.
మీరు అడిగారా దేనికి మా బండి అని ఆపారని అడిగారా మీరు?
అడిగితే ఇప్పుడు చెప్పారు కదా, మీరు చూస్తున్నారు కదా, సమాధానం చెప్తున్నారా మాకు?
ఏమని చెప్పారు వాళ్ళు? ఏమంటారు?
సమాధానం చెప్పారా మాకు? ఇప్పుడు మీడియా కాబట్టి మీరు అడిగితే కొంచెం ఏదో ఇంగ్లీష్లో మాట్లాడారు, ఇంగ్లీష్ నాకు రాదు, ఏం మాట్లాడారో నాకు అయితే సరిగ్గా అర్థం కాలేదు. కానీ చెప్తున్నా మరి నేను
అంటే ఇక్కడ పర్మిషన్ లేదు, ఇది ఒక ఇల్లీగల్ ప్రాపర్టీ, ఇక్కడ అమ్మకూడదని వాళ్ళు చెప్తున్నారు.
మరి అది కరెక్టే, నేను దానికి ఒప్పుకుంటాను. నేను అందుకే నా పబ్లిక్ నేను అదే చెప్తాను, నా కస్టమర్స్కి.
అంటే మీరు ఏంటంటే ఇప్పుడు మీ ఇది హోటల్ ఉంది, మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్కి మీరే పార్కింగ్ చూపించాలని కూడా వాళ్ళు చెప్తున్నారు.
అను పార్కింగ్ అంటే ఇక్కడ ఎక్కడ చూపిస్తాం నాన్న, ఇక్కడ ఎక్కడ నేను అదే చెప్తాను.
అదే ఇప్పుడు పార్కింగ్ లేకపోతే ఇబ్బంది అవుతుంది కదా మాకు, మరి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది కదా.
ఇక్కడ మామూలుగా మాకు చెప్పిన ఇదైతే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఇబ్బంది లేకుండా అమ్ముకోండి, ఇబ్బంది లేకుండా అమ్ముకుంటే వాళ్ళు కూడా మా జోలికి రారు, వాళ్ళు కూడా రారు.
అదే వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇబ్బంది లేకుండా అమ్ముకుంటే మేము కూడా ఏమన్నా కాపాడుకుంటాం.
కోర్టు నుంచి ఆర్డర్ వస్తే టోటల్ రిమూవ్ చేస్తాం. They are not paying any మన rent or nothing.
Okay,
This is not their own property. They are not paying any rent. Simply they are coming and doing business. Then who is the responsible for the road?
అంటే హైదరాబాద్లో చాలా మంది చాలా చోట్ల రోడ్ల మీద బిజినెస్ చేస్తున్నారు కదా సార్.
That's why we 10 people. ఏంటండి,
అంటే ఆల్ ఆఫ్ సడన్ గా ఇప్పుడు క్లోజ్ చేయిస్తే కరెక్ట్ కాదు కదా.
సడన్ గా కాదండి, since long time we're saying this one. చాలా రోజులుగా చేస్తున్నాము.
లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి ఉంది.
దట్ మేము కోర్టులో ఉంది కాబట్టి మా డ్యూటీ మేము చేస్తున్నాం. ఎక్కడైతే రోడ్ అబ్జెక్ట్ చేస్తుందో మేము అక్కడ ఫైన్ వేస్తున్నాం. చూడండి, ఇదంతా పార్కింగ్, ఇదంతా రోడ్ వే.
మీరు అది కూడా చూపెట్టండి, అది చూపెట్టారా మరి?
ఈవెన్ మీరు ఇక్కడ ఒక 100 మంది
అది చూపెట్టారా?
అది కూడా చూపిస్తాం, అది కూడా చూపిస్తాం.
పబ్లిక్ ఎంత యూజ్ అవుతుంది
వస్తే థౌసండ్స్ ఆఫ్ మెంబర్స్ సఫర్ అవుతున్నారు ట్రాఫిక్ కి. మీరు చూడండి, you can see.
ఇది చూడండి, ఇది పైన తీసుకోండి.
ఇప్పుడు ఇక్కడ జామ్ అవుతుందండి, ఇదంతా కేబుల్ మొత్తం జామ్ అవుతుంది.
నేను కూడా అదే చేస్తున్నాను.
So because of this 100 people, thousands of peoples are suffering. ఓకేనా? That's why we're doing that one.
ఈమె ఒక్క బిజినెస్ కొరకు ఎంతమంది సఫర్ అవుతున్నారు, ఈమె ఒక్క ఆమె కొరకు ఎంతమంది సఫర్ అవుతున్నారు చూడండి.
This is not our personal issue. This is not our personal issue. Only మేము చూసే ఓన్లీ
అందరూ చేసుకున్నారు కదా సార్ బిజినెస్, అందరూ చేసుకున్నారు. అటు వీడియో తీయండి చిన్న కొద్దిగా, అటు వీడియో తీయండి, అటు వీడియో తీయండి, అందరూ బిజినెస్ అటు వీడియో తీయండి అన్న, వాళ్ళందరూ బిజినెస్ చేసుకోవట్లేదా?
చూడండి, ఎక్కడైతే డిస్టర్బెన్స్ లేదో అక్కడ మాత్రమే మేము ఎంటర్ అవుతాము. కానీ స్ట్రిక్ట్ గా ఫాలో అవుతాం. అయితే మేము కూడా హ్యుమానిటీ గ్రౌండ్స్ లో మీరు అన్నారు, సపోజ్ ఒక చిన్న ఒక బండి పెట్టుకున్నాడు, ఏ ట్రాఫిక్ లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు, అప్పుడు మేము కొంచెం కొద్ది హ్యుమానిటీ గ్రౌండ్స్ లో చేస్తాం అంతే. అది కూడా లీగల్ కాదు.
సార్ ఇప్పుడు
ఓకే, ఎవరికి ఇబ్బంది లేకపోతే
ఎక్కడైతే
నేను చేసిన
మీ
డ్యూటీకి ఇబ్బంది లేనంత అది కూడా లీగల్ కాదు.
తప్పేంటి సార్ ఇప్పుడు?
ఇబ్బంది లేనంత వరకు కొద్దిగా మేము అది కూడా
సార్
మానవతా దృక్పథం, అదే
హ్యుమానిటీ గ్రౌండ్స్ లో మాత్రమే
నేను చేసిన తప్పేంటి
మానవతా దృక్పథంతో.
మన దృక్పథంలో.
సార్ ఇప్పుడు?
అంతేగాని ఎప్పుడైతే ఇప్పుడు ట్రాఫిక్ జామ్ వచ్చి మీకు చూడొచ్చు, ఇప్పుడు మేము ఒక 10 మినిట్స్ లో లేకపోతే ఇదంతా కేబుల్ జామ్ అయిపోతుంది.
సార్ అది కూడా కవర్ చేయండి మీరు వేరే
అవును,
అందుకని మేము ఇప్పుడు ఆల్మోస్ట్ 10 పీపుల్స్ ఇక్కడ వచ్చాం.
ఓకే,
సో మా కాన్సన్ట్రేషన్ మొత్తము ట్రాఫిక్ జామ్ మీద తప్పితే వాళ్ళ పర్సనల్ మీద డిపెండ్ చేయాలి కాదు.
మరి ఇప్పుడు
ఓకేనా?
అంటే వీళ్ళకి ఆల్టర్నేట్.
మమ్మల్ని ఎందుకు మా వ్యాన్ ఎందుకు?